కనిపెట్టుడి.
అంటే దేవుడు గొప్ప కార్యములను కనిపెట్టండి అంటుండు. ఎందుకంటే దేవుడు మీ తోడున్నాడు. మీ తోడున్నప్పుడు మీకు గొప్ప కార్యాలు కలుగుతాయి. హల్లెలూయా. అంటే నీ దేవుడు గొప్పోడా కాదా?
హల్లెలూయా.
మీ దేవుడు గొప్పోడైనప్పుడు, గొప్పోళ్ళు నీ తోడు ఉన్నప్పుడు నువ్వేమవుతావు? నువ్వు కూడా గొప్ప ఆశీర్వదించబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ఫ్రెండ్ గొప్పోళ్ళు, మీ వాళ్ళు బంధువులు గొప్పోళ్ళు అన్నప్పుడు మీరు కూడా గొప్పోళ్ళు అవుతారు. అదేవిధంగా నీ దేవుడు గొప్పవాడు కాబట్టి నీవు కూడా గొప్పవాడు అవ్వాలి. ఇంకా నేను ఇంకా ఇక్కడే ఉన్నానేంటి, నేను ఇంకా అరే ఈ ఏరియాలోనే ఉన్నానేంది, నేను ఇంకా ఈ స్థితిలోనే ఉన్నానేంది, చాలా మంది ఇంకా నాకు దేవుడు తోడై ఉన్నాడు కదా, నేను ఇంకాను ఈ స్థితిలోనే, ఈ చాలీ చాలని ఇల్లు, ఈ చాలీ చాలని ఆస్తి, ఇదంతా ఇంత ఇంతలోనే ఉన్నానేంటి అని చాలా మంది అనుకుంటారు. కానీ ఎప్పుడైతే దేవా నీవు గొప్పోడివి, నీవు నాతోడు ఉన్నావు కాబట్టి నేను గొప్పవాడిని అవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే నీవు నాతోడుంటే, దేవుడు ఒక ఒక వ్యక్తి తోడుంటే ఆ వ్యక్తి ఫలించి అభివృద్ధి పొంది దేశమునకు విస్తారమైన గొప్పవాడు అవుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.